భద్రాద్రి జిల్లా మణుగూరులో భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ గూండాలు దాడి చేయడం హేయమైన చర్య అని బీఆర్ఎస్ నాయకులు సిలివేరు సత్యనారాయణ, శీలం రమేష్ తెలిపారు. ప్రజలు అధికారం అప్పగించింది ఇచ్చిన హామీలను అమలు చేయడం, అభివృద్ధి సంక్షేమ పథకాలను కొనసాగించే ప్రయత్నం చేయాలి అని, అల్లరి మూకలతో దాడులు చేయడం ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే చట్టాలు, న్యాయస్థానాలు ఉన్నాయని, ఇలాంటి చర్యలు చేస్తే ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదన్నారు. ప్రతి చర్యను గమనిస్తున్నామని, న్యాయపరంగా పోరాటం చేస్తామని, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రజల తీర్పుకి శిరస్సు వహించాల్సి వస్తుందన్నారు. తమ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు ఇచ్చిన పిలుపు మేరకు జిల్లాలో రహదారుల గుంతల సమస్యలపై నిలదీస్తున్న నేపథ్యంలో ఎటువంటి చర్యలు చేయడం శోచనీయమన్నారు. కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి పరచూరి వెంకటేశ్వర్లు, మండల కార్యదర్శి రేణుక, జేకే శ్రీను, దేవిలాల్, సురేష్, ఘాజీ, డేరంగుల పోషం, హరిప్రసాద్, గిన్నెరపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇజం ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కే రేగన్న గారి నాయకత్వం, రేగన్న గారి నాయకత్వం.
ఈరోజు మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడిని మేము ఇల్లందు మండల పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, మేము బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉండి ప్రతిపక్ష పార్టీ యొక్క ప్రజలకు ఉన్న సమస్యల మీద పోరాడుతూ నిరంతరం పోరాటం చేస్తూ ఉంటే, వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటే దాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ కార్యకర్తలు మొన్న రోడ్ల మీద గుంటలు ఉన్నాయని చెప్పేసి, అలాగే ఇతర సమస్యలు ఐటీసీ డబ్బులు, డిఎంఎఫ్ డబ్బులు, నిధులు ఐటీసీ కంపెనీలు కానీ, తర్వాత మన సింగరేణి సంస్థ కానీ ఇవన్నీ నిధులు ఇవ్వట్లేదు. ఈ నిధులు నిధులతోనే సింగరేణి డిఎంఎఫ్టి ద్వారా రోడ్లు అన్నీ మరమ్మతులు చేయాలని, మొకాళ్ళ గుంటలను అందరినీ పూడ్చి ప్రజలకి మంచి సౌకర్యం కల్పించాలని, అలాగే ఈ రోడ్లు బాగు చేయాలని చెప్పేసి ఏడో తారీఖు రోజున బీఆర్ఎస్ పార్టీ క్యాంపు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు కార్యాలయం ముంగట ధర్నా నిర్వహించడానికి పిలుపు మేరకు అందరం కూడా సిద్ధమవుతూ ఉన్నాం. ఈ తరుణంలో ఇవన్నీ జీర్ణించుకోలేని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ముందు ధర్నా దాడి చేసి ఆ యొక్క ఫర్నిచర్ని అలాగే లోన ఉన్న మా పార్టీ సామాగ్రిని అందరినీ ధ్వంసం చేసి విధ్వంసం సృష్టించి తగలబెట్టడం చాలా హేమమైన చర్య.
ఈరోజు చూసుకున్నట్టయితే మరి మణుగూరులో పార్టీ ఆఫీస్ అనేది ధ్వంసం చేశారు. మరి కాంగ్రెస్ నాయకులు అలా చేయడానికి కారణం ఏంటంటే మరి రేగన్న జిల్లా అధ్యక్షులు మరి ఏడో తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ ముట్టడి ఉంది. దాన్ని ఉద్దేశించి మరి వాళ్ళు ఇది మభ్యపెట్టడం కోసం అనేసి ముందుగానే భయపడి వాళ్ళు ఇలాంటి చర్యలు తీసుకున్నారు. మరి జనాలకు దొంగ హామీలు ఇచ్చి కాంగ్రెస్ వాళ్ళు గద్దెకెక్కిన తర్వాత మరి ప్రజలకి అన్యాయం జరుగుతుందని మరి మా పార్టీ అధ్యక్షులు రేగన్న అనునిత్యం ప్రజల్లో తిరుగుతూ మరి ఆ సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటారు. చూసి తట్టుకోలేక మరి కాంగ్రెస్ నాయకులు ఇలాంటి దుర్ఘటనలకు పాల్పడుతున్నారు.
మణుగూరు నియోజకవర్గ పినపాక నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద కాంగ్రెస్ గుండాలు దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంగా ఓట్లతోటి గెలిచే పార్టీలు ఏదైనా కానీ ఏదైనా సమస్య వస్తే మన చట్టాలు ఉన్నాయి, ఎన్నో రకాలుగా మనం దాన్ని పరిష్కరించుకోవచ్చు. కానీ కావాలని రేగా కాంతారావు గారు జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ ఇచ్చిన హామీల్ని వారు నిలబెట్టుకోవడం విఫలమైనారు. దాని మీద పోరాటం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా అణచివేయాలనే దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన కాడి నుంచి ఇదే విధమైనటువంటి పోకడలు పోతుంది. కానీ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు. ఇవన్నీ కూడా తెలిసి ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీని కట్టడి చేయాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు పార్టీ ఆఫీస్ మీద కొంతమంది కార్యకర్తలు అక్కడ ఉండి పార్టీ ఆఫీసులో ఉంటే వాళ్ళని కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కొట్టడం, కొంతమందికి దెబ్బలు తగిలి ఇదైనా అక్కడ పోలీస్ వ్యవస్థ కూడా ఇవాళ పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, రేపు బీఆర్ఎస్ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ ఉండొచ్చు. కానీ చట్టం అనేది ఖచ్చితంగా పోలీసు పోలీసు ఉద్యోగం చేయాలి తప్ప ఒకళ్ళకి తొత్తుగా అక్కడ పనిచేయటం, అక్కడ కార్యకర్తలు కొడుతున్నా కానీ వాళ్ళు నిలబడి చూస్తున్నారంటే అది రేపు జరగబోయే రోజుల్లో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీకి దీనికి పదంతులు మేము కూడా ఆ విధంగానే వాళ్ళ బుద్ధి చెప్తాం.
ఈరోజు మణుగూరు పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద కాంగ్రెస్ గూండాలు, రౌడీలు విచక్షణారహితంగా దాడి చేసి అక్కడ ఫర్నిచర్ని, అలాగే ఫ్లెక్సీలని, అక్కడ ఉన్న పూర్తిగా ఆఫీస్లో ఉన్న సామాగ్రిని అంతా కూడా కుప్పబోసి తగలపెట్టడము ఇది అతి దారుణమైన విషయము, ఏమైనా చర్య. వారు ప్రజాస్వామ్యంలో ఉన్నారా లేకపోతే గూండా రౌడీ రాజ్యం చేస్తున్నారా? ప్రజలు వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని ఈ రకంగా దుర్వినియోగం చేయడము ఎంత అత్యంత బాధాకరమైన విషయము.
ఈ మూకల ద్వారానే మనము సమ ఈ యొక్క సమాజాన్ని లేకుంటే ఈ రాజకీయాల్ని కంట్రోల్ చేస్తామనుకుంటే అది పూర్తిగా వారి తెలివి తక్కువతనం అవుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏదైతే మనకు అధికారం ఇచ్చిండ్రో అధికారం ద్వారా మనం ఇచ్చిన హామీలు అమలు చేయాలా, సంక్షేమ పథకాలు అమలు చేయాలా, అభివృద్ధి పనులు అమలు చేయాలా. ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే లేకపోతే ఏదైనా విషయాలు ఇబ్బందికరంగా ఉంటే దానికి చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ రకంగా కాకుండా వీరు ఈ గూండా రౌడీ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసి దీన్ని మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కొనసాగిస్తామంటే ప్రజలు ఎప్పటికీ క్షమించరు. రాజ్యంలో ఎప్పటికైనా ప్రజలే మనకు న్యాయ నిర్ణేతలు. వారు ఇచ్చిన ఏదైతే మ్యాండేటరీ ఉంటుందో దాని ద్వారానే మనం పరిపాలన చేయాలా. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన కాడి నుంచి వారు ఇచ్చిన హామీలని అమలు చేయక, వారైతే ప్రజలకి ఏదైతే ప్రజలకి వాళ్ళు మాయ మాటలు చెప్పి ప్రజల్ని ఎట్లయితే తప్పుదోవ పట్టించారో అన్ని విషయాలు ఇలా ప్రజాక్షేత్రంలో ప్రతి కాంగ్రెస్ నాయకుడిని, ఈవెన్ ముఖ్యమంత్రిని, మంత్రిని సైతం ప్రజలు నిలదీస్తున్న క్రమంలో ఇవాళ ప్రెస్టేషన్లకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేయాలో పాల్గొని పరిస్థితుల్లో ఈ యొక్క మూక దాడులకు పాల్పడడం జరుగుతూ ఉంది. ఈరోజు వారు అనుకుంటా ఉన్నారు ఈ మన రౌ ఇది ఈ దాడుల ద్వారా మేము ఏదో చేద్దామని మేము అంటున్నాం. రేపు జరగబోయే ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గుణపాఠం జరగబోతోంది. వాళ్ళ కండ్ల కట్టినట్టు సినిమా కనపడుతుంది. ఈ సందర్భంగా ఇవన్నీ చూసినాక వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో ఎక్కడ పడితే అక్కడ దాడులకు పాల్పడడం జరుగుతూ ఉంది, అవినీతికి పాల్పడడం జరుగుతూ ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఏ అవినీతికరమైన దోపిడీకి పాల్పడడం జరుగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి ప్రజలందరినీ చైతన్యపరుస్తుంది. వీళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ వాళ్ళ ముందు ముందుంచుతుంది. తద్వారా ప్రజలే వారికి సరైన గుణపాఠం చెప్తారు. తద్వారా వారికి ఈరోజు అనుభవిస్తున్న అన్ని సకల సౌకర్యాలు చుక్కలు చూపే విధంగా ప్రజలే చూపెడతారని చెప్తున్నాం. అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి, అన్నీ కూడా మేము రికార్డ్ చేసి పెడుతున్నాం. ఏదైతే తప్పులు చేసినో ఆ తప్పులకు ఖచ్చితంగా వారికి మళ్ళీ మిత్తితో సహా చెల్లించే విధంగా న్యాయపరంగా చట్టపరంగానే చర్యలు తీసుకుంటాం. కానీ ఈ రకమైన పద్ధతులు, ఈ యొక్క రకమైన దాడులు, రౌడీజం బీఆర్ఎస్ పార్టీకి సం సంబంధించి ఎప్పుడు జరగదు. బీఆర్ఎస్ పార్టీ ఆషామాషిగా ఇలా రాజకీయాల్లో లేదు. ఇలా పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ భారత రాష్ట్ర సమితి. అలాగే పది సంవత్సరాలు ఏకదాటిగా ఈ రాష్ట్రంలో ఈ యొక్క ప్రజలలో పాలన జరిపి అందరికీ అభివృద్ధి సంక్షేమ పథకాల్ని అందించి ఎంతో జనరంజకంగా పరిపాలన అందించిన భారత రాష్ట్ర సమితి పార్టీ. ఈ పార్టీ మీద మీరు దాడులు చేసి మేము పార్టీని తగ్గిద్దాం అనుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మీ దాడుల ద్వారా భారత రాష్ట్ర సమితిని ఏమి చేయలేరు, మీ వల్ల ఏమీ కాదు. ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి ఈ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. మీకు గట్టిగా బుద్ధి చెప్పి రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన ప్రజలని ఏదైతే వాళ్ళు ఇచ్చిన మ్యాండేటరీ ప్రకారం మేమందరం కూడా ప్రజల పక్షాన ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much.